వ్యూవర్స్ నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మనం వీడియోలో మనము ఈ విధంగా వేడివేడి రాగి సంగటి అలాగే chicken curry చేసుకున్నామండి. chicken gravy ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి యూస్ చేసాము అని మన వీడియోలో చూసేయండి. ముందుగా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఈ సంగటి కానీ చికెన్ కానీ రెండు Cooker రెసిపీసేనండి. చాలా త్వరగా చేసుకోవచ్చు మనము, ఎక్కువ టైం తీసుకోకుండా. ముందుగా ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నానండి. దీన్ని గిన్నెలో వేసేసుకుంటున్నాను.
దీన్ని శుభ్రంగా కడిగేసుకుందాం.
బియ్యం వాష్ చేసేసుకున్నాక
హాఫ్ కప్పు బియ్యానికి 1 2 3 కప్స్ వాటర్ పోసుకున్నానండి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. బియ్యం నానుతుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. గ్రేవీ కోసము 2 ఆనియన్లు, 2 టమాటో తీసుకున్నాను. ఇవి రెండు ఇవి కడుక్కునేసి నీట్గా తరిగి పెట్టేసుకుందామండి.
ఇక్కడ నేను Cooker గిన్నె తీసుకున్నానండి. ఇవి రెండు కుక్కర్లో ఒక్కసారి చేసుకునేటివండి. Cooker రెసిపీసే రెండు కూడాను. ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెను క్లీన్ చేసుకున్న చికెన్ అండి. దీన్ని ఇలా Cooker గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఎక్కువగా ఈజీగా చేసుకునేటట్టే పెట్టుకుంటానండి ఈ వంటలన్నీ. మన ఛానల్లో కూడా చాలా కుకింగ్ రెసిపీస్ అన్నీ ఈజీగా ఉంటాయి, త్వరగా అయిపోయేదానికి ఇలా కుక్కర్లో పెట్టుకునేసి కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. అలాగే టమాటోస్ కూడా వేసేసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం సంగట్లో కూడా వేసుకుంటాం కాబట్టి కాస్త చూసి వేసుకోండి. చిన్న స్పూన్తో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీకు కూరగాయలు ఎలా స్టోర్ చేసుకోవాలని పెట్టిన వీడియోలో కొబ్బరి పొడి కూడా చూపించాను కదండి. నేను ఆ కొబ్బరి పొడిని ఒక 10 నిమిషాలు బయట పెట్టేసుకున్నానండి డీప్ ఫ్రీజర్లో నుంచి. చూడండి, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇలాగ ఒక స్పూను పచ్చి కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోండి. కాస్త పసుపు వేసేయండి. ఒక స్పూను మిర్చి పౌడర్ వేస్తున్నానండి.
ఒక స్పూను ధనియా పౌడర్ వేస్తున్నానండి. కాస్త గరం మసాలా వేసాను. కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా కూడా వేసేయండి. బాదము జీడిపప్పు పౌడర్ అండి. ఇది నేను ఎక్కువ మిక్సీ చేసి పెట్టుకుంటానండి. ఇలా మసాలా కూరల్లో వేసుకుంటాను. ఇది ఒక స్పూన్ వేసానండి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టుగా మొత్తము మిక్స్ చేసేయండి బాగా. మనము కూర ఒకసారి, అన్నం ఒకసారి, లేదా సంగటి ఒకసారి ఇలా చేసుకోకుండా ఇలా చేసేసుకున్నామంటే రెండు ఒకసారి అయిపోతాయండి. ఇలా అంతా కలిపి పెట్టేసుకున్నామండి. కుక్కర్లో మనం నానబెట్టుకున్న బియ్యము ఇలా పెట్టేస్తున్నామండి. సంగట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ఈ సాల్ట్ ఒకసారి కలిపేసేయండి. అటు తర్వాత మనము చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది మ్యారినేట్ అయినా చేసుకోవచ్చండి ఒక హాఫ్ అన్ అవర్, లేదంటే డైరెక్ట్గా అయినా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిచ్చేసి ఆఫ్ చేసేసుకోండి. కుక్కర్ అయిపోతుంది. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీసేసి మనము లోపల ఉడికిన ఈ చికెన్ను బయటకు తీసి పెట్టుకుందామండి. ఇక్కడ మీరు చూడొచ్చు, రైస్ అయితే ఉడికిపోయింది.
ఒక 3/4 కప్పు రాగి పిండి అండి పైన వేసేసాను. పైన
ఇలా వేసేసాక గరిటెతో కానీ లేదా ఇలా ఒక తేటుతో కానీ మొత్తం అంతా ఈ విధంగా మనం వండుకున్న రైస్లో కలిసిపోయేటట్టు ఇలా కలిపేసేయండి అంతా.
ఇలా కలిపి
అర్ధ కప్పు బియ్యానికి నేను 3 కప్పులు వాటర్ పోసుకున్నానండి. ఒక అర్ధ కప్పు రాగిపిండి వేసినా సరిపోతుందండి. కాస్త రాగిపిండి ఎక్కువ ఉంటేనే బాగుంటుందని నేను ఒక 3/4 కప్పు రాగిపిండి వేసాను. ఇలా కలుపుకున్న తర్వాత కర్రకు ఉండేదంతా కూడా ఇలా మన సంగటిలోకి ఇలా వేసేసేయండి. తర్వాత ఈ మూత పెట్టేసి ఈ వేడి మీదనే అలా ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేసేయండి. ఇంకా పొయ్యి మీద ఏం పెట్టాల్సిన పని లేదండి, అలా పెట్టేసేయండి. ఈలోగా మనము చికెన్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసామండి. ఈ కడాయిలోకి డైరెక్ట్గా మనము ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, మసాలా కలిపి ఉడికించుకున్న చికెన్ ఇది మొత్తము ఇలాగ వేసేసేయండి. అంతేనండి. ఈ గిన్నెలోనే కాస్త వాటర్ పోసి ఇదంతా తుడుచుకునేసి మరలా దాన్ని ఈ గిన్నెలో పోసేద్దామండి.
కొద్దిగా వాటర్ పోసేసాము. తర్వాత 1 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోండి.
ఇలా ఆయిల్ పోసాక కాస్త అంతా కలిపేసుకోండి. ముక్కలు కూడా ఉడికిపోయి ఉంటాయండి కంప్లీట్గా, మనకి ఎక్కువ టైం అయితే పట్టదు.
ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఇలా ఒకసారి అంతా కలిపేసేయండి. కలిపేసి మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఈ మసాలాలో కాసేపు ఉడకనిస్తే చాలు. ఆయిల్ పోసాం కదండి, అందుకు కొద్దిసేపు ఉడకనిస్తే సరిపోతుంది.
ఇలాగా మూత పెట్టేసి ఒక 3 to 4 minutes ఉడకనిస్తే సరిపోతుందండి. కూర కంప్లీట్గా అయిపోతుంది మనకు. 4 మినిట్స్ అయిపోయిందండి. ఇలా సన్న సెగ మీదే పెట్టామండి మనం, సిమ్లోనే పెట్టాము. చూడండి ఇప్పుడు కూడా ఆయిల్ పైకి తేలింది. మనకి కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉందండి. మీకు ఏమన్నా కాస్త చిక్కగా కావాలన్నా లేకపోతే పలచగా కావాలన్నా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడే టేస్ట్ కూడా చూసుకోండి. అన్నీ సరి చూసుకునేసి ఆఫ్ చేసుకోవచ్చండి, అంతేను.
కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా వేసేసానండి. ఇలా ఆయిల్ తేలుతుంది కదండి.
ఇక్కడ మీరు చూడొచ్చండి ముక్క ఎంత బాగా ఉడికిపోయింది అనేది. ఇంకా మీరు ఎక్కువసేపు పెట్టారంటే కన్నా ఆల్రెడీ ఇది ఉడికిపోయిన కూరే కదండి, ఇక ముక్కలు చెదిరిపోతాయి. దానికోసమని ఇలాగా కాస్త అంతా ఉడికిపోయిన తర్వాత మనము ఆఫ్ చేసి అన్నీ చెక్ చేసుకుంటామండి. ఉప్పు కారాలు అన్నీ మంచి వాసన వస్తుందండి. కూర అయితే టెంప్టింగ్గా ఉంది అసలుకి. ఇక ఆఫ్ చేసుకునేసి మనం మూత పెట్టేసి పెడదామండి. తర్వాత మనము సంగటి చేసేసుకుందాం. ఇక్కడ సంగటికి మనము కుక్కరు మూత పెట్టి పెట్టుకున్నాం కదండి. ఇక మూత తీసేద్దాం. ఒకసారి తీసేసి ఈ గిన్నె బయటికి తీసుకోవాలండి. సంగటి బయటకి తీసేస్తున్నామండి. ఇలా తీసుకున్న సంగటిని ఈ తెడ్డుతోటి బాగా గెలికేసేయాలండి మొత్తము. ఇలాగా అంతా కలిసేటట్టు మొత్తము కలిపేసేయండి. ఇలా అంతా మనము మిక్స్ చేసేస్తూనే మనకి సంగటి రెడీ అండి. ఇంకేం టైం పట్టదండి.
ఒక గిన్నె తీసుకునేసి అంత తడి చేసుకునేసి మనము ఒక గరిటెతోటి మనకి దీన్ని కూడా గరిటెను కూడా ఒకరోజు తడి చేసుకోండి, మనకు అంటుకోకుండా ఉంటుంది. కావాల్సినంత సంగటి ఈ బౌల్లో వేసేసుకోండి. చేత్తో అయినా మీరు ముద్ద చేసుకోవచ్చండి. అలా కాలుతుంది కష్టం అనుకునే వాళ్ళు ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇలాగ గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం తడి చేసుకొని ఈ విధంగా రౌండ్గా తిప్పేసేయండి. ఒక సైడ్ అంతా నున్నగా అయిపోతుందండి. మరలా చూడండి, ఇంకొక సైడ్కి ఇలా పెట్టుకునేసి ఇంకొకసారి ఇలా తిప్పేశారంటే మీకు మంచి సంగటి ముద్ద తయారైపోతుందండి. ఇలా చేసుకున్న ఈ సంగటి ముద్దల్ని ఒక గిన్నెలో వేసుకునేసి మరలా కుక్కర్లోనే పెట్టేసుకునేసి మనం కావాలనుకున్నప్పుడు తినొచ్చండి, లేదంటే వెంటనే వడ్డించేసుకోండి.
ఇలా ముద్దలు ఈ విధంగా చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా అనండి, ముద్ద ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పెట్టామండి. ఇలాగా 3 ముద్దలు అయ్యాయండి. ఇలా పెట్టుకునేసాను. ఇలాగా కుక్కర్లోనే పెట్టేసుకున్నామంటే మనకి వేడిగా ఉంటాయండి. ఇలా మూత పెట్టి పెట్టేసామంటే ఆ విధంగా అయినా పెట్టుకోండి, లేదంటే వడ్డించేసుకోండి, అంతేనండి. ఇలా పెట్టుకునేసి నేను ఇలా పెట్టేశానండి. తినేటప్పుడు తీసుకుందాం. ఇలా సంగటి పెట్టుకున్న తర్వాత మామూలుగా అయితే గుంట చేసేసుకునేసి మనము కూర వేసుకోవచ్చండి. లేదంటే ఇలా మనం రెడీ చేసుకున్న చికెన్ పులుసు ఇలా వేసుకొని ఇలా పెట్టుకుంటున్నామండి. కొందరు గుంట చేసుకొని పెట్టుకుంటారు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా వడ్డించుకున్నాను. మనము రెండు ఒకసారే అన్నము కూర రెండు ఒకసారే చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే తొందరగా పని అయిపోతుంది. ఒకసారి ఇది వండుకోకుండా ఒకసారి ఇది వండుకోకుండా రెండు అయిపోతాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.